సింగరేణిలోని SC, ST ఉద్యోగుల ప్రమోషన్స్ విషయంలో ఇబ్బందులు తలెత్తకుండా అండగా ఉంటారని తెలంగాణ రాష్ట్ర SC ST commission member, Ramagundam నగర మేయర్ కొంకటి లక్ష్మీనారాయణ హామీ ఇచ్చారు.
Singareni coal mines officers association ఎన్నికల్లో కేంద్ర కమిటీ జాయింట్ సెక్రటరీగా ఎన్నికైన Singareni area hospital deputy medical officer doctor Kiran Raj Kumar, ఉపాధ్యక్షులుగా ఎన్నికైన ఆప్తాలజిస్ట్ డాక్టర్ విష్ణుమూర్తిలను ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ ఆధ్వర్యంలో శుక్రవారం సంఘ నాయకులతో కలిసి రాష్ట్ర SC ST commission సభ్యులు కొంకటి లక్ష్మీనారాయణ పూలమాలలు, శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు సన్మాన గ్రహీతలు మాట్లాడుతూ సింగరేణి సంస్థలో అధికారులు, అనధికారులతో, తోటి వైద్యులు, సిబ్బంది సహాయంతో సహృదయంతో ఉంటూ అందరి మన్ననలు పొందిన డాక్టర్ కిరణ్ రాజ్ సింగరేణి ఆఫీసర్స్ అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీగా ఎన్నిక కావడం అభినందనీయమైన విషయమని కొంకటి అన్నారు. తమపై నమ్మకంతో గెలిపించిన వారందరికీ ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు చెబుతూ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో తాను బాధ్యతగా వ్యవహరిస్తానని సన్మాన గ్రహీతలు చెప్పుకొచ్చారు.
2002 ఎగ్జిక్యూటివ్స్ అధికారులు ఉంటే అందులో మా అన్న కిరణ్ రాజన్న ఈ ప్రాంత వాస్తవ్యుడు, ఇక్కడ ఉన్నటువంటి దళిత బిడ్డ, ఇక్కడ ఉన్న దళితులందరికీ కూడా సుపరిచితమైనటువంటి వ్యక్తి, ఎటువంటి గర్వం లేకుండా నా వాళ్ళు నా కుటుంబ సభ్యులు నా దగ్గరికి వచ్చిరని ఎంత మంచి ఆప్యాయతోటి పలకరించినటువంటి అన్న కిరణ్ రాజు గారికి ఆ రోజు జాయింట్ సెక్రటరీ సింగరేణి వ్యాప్తంగా కావడం కూడా మేము సంతోషంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా సింగరేణిలో పిల్లర్స్ కాంచెలు మొదలు పెడితే సిఎన్ఎండి దాకా దళితులు ఏదైతే ఎస్సీలు ఎస్టీలకు ఉద్యోగరీత్యా ప్రమోషన్ల కోసం ఇబ్బంది పడతా ఉన్నారో తప్పకుండా అటువంటి వాళ్ళకు మా SC ST commission ఎప్పుడు ఎల్లవెల్లలా ముందుంటుంది. కిరణ్ రాజు గారు వారు తప్పకుండా అటువంటి వారిని దృష్టికి వారు అటువంటి గుర్తించి మా SC ST commission తీసుకొచ్చినట్టయితే వాళ్ళకు న్యాయం జరిపే విధంగా మేము SC ST commission నుంచి వెళ్ళి పూర్తిగా వారికి హామీ ఇస్తా ఉన్నాం. తప్పకుండా వారు ఎప్పటికప్పుడు మాకు అందుబాటులో ఉంటూ వారికి మేము అందుబాటులో ఉంటూ సింగరేణిలో ఉన్నటువంటి దళితులకు న్యాయం చేసే విధంగా నా వంతు తప్పకుండా ప్రయత్నం చేస్తా.
నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అంటే ఇప్పుడు ఇది యాక్చువల్గా ఏంటి అంటే సీఎంఓఏలో పదవి రావడం అనేది అది it's not a promotion అది పదోన్నతి, ఇది ఒక బాధ్యత కలిగినటువంటి ఒక పదవి. ఎందుకంటే ఈసారి మాకు జరిగినటువంటి ఈ సీఎంఐ ఎలక్షన్స్లో మా ఎగ్జిక్యూటివ్స్ అందరూ కూడా 2200 మంది ఎగ్జిక్యూటివ్స్ ఎన్నుకోవడం జరిగింది. ఇంతకుముందు ఇండైరెక్ట్గా ఉండేవి ఎలక్షన్స్, ఇప్పుడు డైరెక్ట్గా అంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఒక మంచి ఎఫెక్టివ్ బాడీని తీసుకురావాలని ఎన్నుకోవడం జరిగింది. నాకు బాధ్యతలు కూడా పెరిగినాయి. ఆ సందర్భంగా ఎటువంటి ఇష్యూస్ ఏదైనా ఉన్నా కూడా నేను అన్నగారి దృష్టికి తీసుకువెళ్తాను. మన కమిషన్ మెంబర్ అన్న, SC కమిషన్ మెంబర్ అన్నగారికి, తర్వాత మన సోదరులందరికీ కూడా మన యొక్క సమస్యలు ఏదైనా ఉంటే మన సోదరులకు మనం అందరికి కూడా సహాయం చేస్తారని, ఆ విషయంలో మీరందరూ కూడా నాకు తోడ్పాటు అందిస్తారని, మనం ఇంకా ముందు ముందుకు పోవాలా. ఈ సమాజంలో మనము ఎవరికి కూడా తక్కువ కాదు, మనం అందరం కూడా అందరికంటే అందరితో సమానం.
ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరు మధు, కేంద్ర కమిటీ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైనా రాజేష్, సింగరేణి SC ST ఉద్యోగుల సంక్షేమ సంఘ కేంద్ర డిప్యూటీ ప్రధాన కార్యదర్శి అడకాపురం చంద్రమౌళి, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust vice chairman Sanigarapu Ramaswamy, all India Ambedkar యువజన సంఘ జిల్లా co convener Iruvurala Krishnaiah, Dubasi Bondaiah, Ramagundam municipal corporation convener Budida Mahender, Ramagundam municipal corporation మాజీ అధ్యక్షులు కొంకటి వెంకటేష్, మాలజంగ నాయకుడు చిత్తరి సదానందం, శ్రీ రామిళ్ల గురుపాదం తదితరులు పాల్గొన్నారు.